Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి అన్న మాటల గురించే రామరాజు ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు, ఎవరి గురించి ఆలోచిస్తున్నారు అని వేదవతి అనేసరికి అప్పుడు రామరాజు, ఎవరి గురించి వేదవతి, నా ముగ్గురు కొడుకులు నా మాట వింటారని, నేను చెప్పినట్టే చేస్తారని నేను ఎన్నో కలలు కన్నాను, కానీ నా ముగ్గురు కొడుకులు నన్ను మోసం చేశారు అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి, వాళ్ళు నిన్ను ఎప్పుడూ మోసం చేయలేదు, నువ్వంటే వాళ్ళకి చాలా ప్రేమండి, నీ మాట అంటే వాళ్ళకి ఎంతో గౌరవం అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, గౌరవమైతే నా ఇద్దరు కొడుకులు నన్ను కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ పెద్దోడు మాత్రం ఎంతో మంచివాడు, నేను చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాడని వాని మీద నేను ఎంతో నమ్మకం పెట్టుకున్నాను, కానీ వాడు కూడా వీళ్ళలాగే తయారయ్యాడు. ఆ భద్రావతి చెప్తే కానీ నా కొడుకులు ఏం చేస్తున్నారో నాకే అర్థం కాలేకపోయింది. అంటే ఇంట్లో వాళ్ళందరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారా వేదవతి అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి ఆ విషయం నాకు కూడా తెలియదు అని రా వేదవతి అంటుంది. ఇంతలోనే చందు అక్కడికి వస్తాడు. నానా అని పిలవగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ఇక నువ్వు నన్ను నానా అని పిలవద్దురా, నువ్వు కూడా నీ తమ్ములలాగే తయారయ్యావు, నన్ను మోసం చేశావు, చూడు ఇక ఎప్పుడూ నీ మొహం నాకు చూయించకు అని రామరాజు అంటాడు. అప్పుడు చందు వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, నానా లేదు నానా, నేను ఎటువంటి తప్పు చేయలేదు అని చందు అనగానే అప్పుడు రామరాజు, నువ్వు తప్పు చేయకపోతే ఆ వేదవతి అన్న మాటలకు ఎందుకు తలదించుకున్నావు చెప్పరా, నన్ను మోసం చేయడానికే కదా అని రామరాజు అంటాడు. అప్పుడు చందు, లేదు నానా, ఆ భద్రావతి చెప్పినట్టు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఒకరోజు నువ్వు ఆ తమ్ముళ్ళని నన్ను నేను ప్రేమించి పెళ్లి చేసుకోకూడదని మాట ఇవ్వమన్నావు, అందుకే నేను నా ప్రేమని కాదని నీకు ఆ మాట ఇచ్చాను. ఆ మాట కోసమే నేను ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకున్నాను. ఆ అమ్మాయికి పెళ్లి కూడా జరిగిపోయింది నాన్న, అందుకే నేను ఆ అమ్మాయిని వదిలేశాను. నువ్వు చూయించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను నానా అని చందు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి రామరాజు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు వేదవతి, చూసారా అండి, ఆ చిన్నోళ్ళు నీ మాట వినకున్నా పెద్దోడు మాత్రం నీకిచ్చిన మాట కోసం తన జీవితాన్ని త్యాగం చేసుకున్నాడు, కానీ వాణ్ణి ఏమీ అనొద్దండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, లేదు వేదవతి, అసలు నా కొడుకులని నేను దారిలో పెట్టలేదని ఆ భద్రావతి అందరి ముందు నన్ను ప్రతి క్షణం అవమానిస్తుంది, అనుమానిస్తుంది. నీలాగే నీ కొడుకులు కూడా తయారయ్యారని నన్ను ప్రతి క్షణం సూటిపోటి మాటలు అంటూ ఉన్నా నేను తట్టుకున్నాను. ఎందుకంటే ఆ రోజు నిన్ను తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు నా కొడుకులు కూడా నాలాగా చేసేసరికి నేను ఆవిడ అన్న మాటలకు తలదించుకొని ఇంట్లోకి రావాల్సి వచ్చింది అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, చూడండి, తను ఏదో నీ మీద కోపంతో అలా అంది, కానీ మన కొడుకులు ఎప్పుడూ తప్పు చేయరండి, ఆలోచించండి అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు వెంటనే చందు దగ్గరికి వచ్చి, ఒరే చందు, నా మాట కోసం నువ్వు ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకున్నావు. చూర్రా, నీ పెళ్ళి ఆ భద్రావతి చూస్తుండగా అంగరంగ వైభవంగా నేను చేస్తాను అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న చందు, నానా నాకు ఆ మాట చాలు, నువ్వు నన్ను క్షమించావని నాకు తెలిసిపోతుంది అని చెప్పి ఇక చందు అనగానే అప్పుడు రామరాజు, ఒరే వెళ్ళి పడుకోరా అని అంటాడు. ఇక వేదవతి రామరాజుతో, చూడండి, పెద్దోడు ఎప్పుడూ తప్పు చేయడండి, నీ మాట కోసమే తన జీవితాన్నే త్యాగం చేశాడు అని చెప్పి ఇక వేదవతి రామరాజు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రామరాజు, వేదవతి కొన్ని మంచినీళ్ళు తీసుకురా అని అంటాడు. అప్పుడు వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ ప్రేమ రూములో గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు రామరాజు, ఇదేంటి ఈ ధీరజ్ గాడు ఆ అమ్మాయితో గొడవ పడుతున్నాడేంటి అని చెప్పి ఇక రామరాజు అక్కడికి వెళ్తూ ఉండగా ఇంతలోనే ధీరజ్, ఓసై ప్రేమ, అసలు నీ మెడలో నేను తాళి కట్టి తప్పు చేశానే అని ధీరజ్ అనేసరికి అప్పుడు ప్రేమ, తప్పు చేయడం కాదురా, నువ్వు ఈ తాళి నా మెడలో కట్టి నా జీవితాన్నే నాశనం చేశావు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు మాత్రం, ఇదేంటి వీళ్ళు ప్రేమించుకొనే పెళ్లి చేసుకున్నారని చెప్పారు, కానీ ఇలా గొడవ పడుతున్నారేంటి అని రామరాజు అనుకుంటూ ఉంటే ఇంతలోనే ధీరజ్, ఒరే ఒసే ప్రేమ, అసలు ఆ రోజు నీ జీవితం నాశనమవుతుందని మా అమ్మ నా చేత నీ మెడలో బలవంతంగా తాళి కట్టించింది, లేకపోతే నీ జీవితం ఆ రోజే సంకనాకిపోయేదే అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు, వాడు కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. నువ్వు కూడా అలాగే నన్ను వదిలేసి ఉంటే నేను మా పుట్టింటికి వచ్చి ఏదో ఒకటి సర్ది చెప్పుకునేదాన్ని. కానీ నువ్వు నా మెడలో తాళి కట్టి నా జీవితాన్నే నాశనం చేశావురా అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే ఒరే ధీరజ్ అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇక రామరాజును చూసిన ధీరజ్ ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, చెప్పరా ధీరజ్, అసలు ఏం జరిగింది? నువ్వు ప్రేమ మేడలో బలవంతంగా తాళి కట్టడమేంటి? నిజం చెప్పు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం ఏమీ లేదు నానా అని ధీరజ్ మాట దాటేస్తూ ఉంటాడు. అది చూసిన రామరాజు, చూర్రా ధీరజ్, నువ్వు ప్రేమ మాట్లాడుకోవడం అంతా నేను విన్నాను, నిజం చెప్తావా లేక నా నా దారిలో చెప్పించమంటావా అని రామరాజు అనేసరికి అప్పుడు ధీరజ్ చెప్తాను మామయ్య అని చెప్పి ఇక ప్రేమ జరిగిన విషయం మొత్తం కూడా రామరాజుకు చెప్తుంది. అది విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక ఇంతలోనే వేదవతి మంచినీళ్లు తీసుకొని రామరాజు దగ్గరికి వస్తుంది. ఇక అక్కడ రామరాజు లేకపోవడంతో పిలవగానే ఇక రామరాజు వేదవతి ఇక్కడికి రా అని అంటాడు. ఇక వేదవతి ఇదిగోండి మంచినీళ్ళు అంటూ ఉంటే ఇక రామరాజు చాలా కోపంగా ఆ గ్లాసుని తీసి నేలకేసి కొడతాడు. అది చూసిన వేదవతి ఏంటండి ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, బుజ్జమ్మ నిజం చెప్తావా లేదా? అసలు ధీరజ్కి ప్రేమకి నువ్వే కదా పెళ్లి చేసింది అని రామరాజు అనేసరికి ఇక ఆ మాటలు విన్న వేదవతి ఏం చేయాలో అర్థం కాదు. అది కాదండి, నేను చెప్పేది వినండి అంటూ ఉంటే అప్పుడు రామరాజు మాత్రం చెప్పు బుజ్జమ్మ, నాకు నిజం కావాలి, అవునా కాదా ఏదో ఒకటి చెప్పు అని రామరాజు గట్టిగా అనేసరికి ఇక ఆ మాటలు విన్న వేదవతి అవును అని చెప్తుంది. ఇక అది వినగానే రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు కదా, ధీరజ్కి ప్రేమకి పెళ్లి చేశారు, తన జీవితం నాశనమైపోతుందని నువ్వు నా కొడుకు చేత బలవంతంగా తన మెడలో తాళి కట్టించావు, కానీ అది అదునుగా తీసుకొని ఆ భద్రావతి సేనాపతి విశ్వ నా కొడుకుని చంపాలని చూశారు. అంటే నువ్వు నీ కొడుకులతో కలిసి నన్ను మోసం చేస్తున్నావు కదా, ఇక నేను ఈ ఇంట్లో ఉండడం కి వీల్లేదు, నేను వెళ్ళిపోతున్నాను, నాకు నన్ను లెక్క చేయని ఈ ఇంట్లో నేనెందుకు ఉండాలి అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన ధీరజ్, వద్దు నానా, ఇదంతా కావాలని మేము చెయ్యలేము, ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది, ప్లీజ్ నానా మమ్మల్ని క్షమించండి అని ధీరజ్ వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు మాత్రం, చూడు వేదవతి, ఇన్ని రోజులు నువ్వు నా మాటకి ఎంతో గౌరవం ఇచ్చావు, నేను చెప్పిన మాట చేశావు, కానీ ఇప్పుడు నీ కొడుకులతో కలిసి నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావా? చూడు, ఇక నుంచి నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, అవునమ్మా, నేను ఆ రోజే అనుకున్నాను ఇలా జరుగుతుందని, కానీ దీని జీవితం నాశనం అయిపోతుందని నా చేత దీని మెడలో బలవంతంగా తాళి కట్టించావు. కానీ ఇప్పుడు ఈ విషయం నాన్నకి తెలిసిపోయింది. ఇప్పుడు నాన్న నిన్ను దూరంగా ఉంచాడు. ఇదేంటమ్మా అంతా అని చెప్పి ధీరజ్ బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి, ఒరే ధీరజ్, ఏదో ఒకరోజు మీ నాన్నకి నా మీదున్న కోపం పోతుందిరా, కానీ మీరు మాత్రం మంచిగా ఉండండి అని చెప్పి ఇక వేదవతి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ మాత్రం చాలా కోపంగా, ఒసే ప్రేమ, ఇదంతా నీ వల్లేనే, నీ వల్ల నా కుటుంబం మొత్తం విడిపోయే పరిస్థితి వచ్చింది అని చెప్పి ఇక ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ కూడా చాలా బాధపడుతూ, చూడు అసలు మనం ఇప్పుడు గొడవపడి ఉండకపోతే మామయ్య వినేవాడు కాదు, ఈ నిజం మామయ్యకి తెలిసిపోయేదే కాదు అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఇక వేదవతి మాత్రం చాలా బాధపడుతూ హాల్లో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే నర్మద వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య ఏం జరిగింది, ఎందుకలా బాధపడుతున్నావు అని నర్మద అనేసరికి అప్పుడు వేదవతి, చూడు నర్మద, చిన్నోడికి ప్రేమకి మనం పెళ్లి చేశావని మీ మావయ్యకి తెలిసిపోయింది. అది మీ మావయ్య చూసి ఇక నన్ను నాతో మాట్లాడొద్దని నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారే షాక్ అవుతుంది. అదేంటత్తయ్యా, ప్రేమ ధీరజుల విషయం మామయ్యకి ఎలా తెలిసిపోయింది అని నర్మద అనేసరికి అప్పుడు వేదవతి, చూడు నర్మద, వాళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు మీ మామయ్య చాటుగా విన్నాడు, ఆ నిజం తెలుసుకున్నాడు, ఇక నాతో మాట్లాడొద్దని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఇది చూస్తుంటే ఈ ప్రయాణం ఎక్కడి దాకా వెళ్తుందో అని నాకు భయంగా ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అప్పుడు నర్మద, ఏమీ కాదత్తయ్య, ఏదో కోపంలో మామయ్య అలా అని ఉంటాడు, కానీ నీ మీద మావయ్యకి చాలా ప్రేమ ఉంటుంది అని చెప్పి నర్మద అంటుంది. ఈ విధంగా ధీరజ్ ప్రేమ ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు విని వాళ్ళిద్దరికి పెళ్లి చేసింది వేదవతి అని తెలుసుకున్న రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.